ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. నెహెమ్యా గ్రంథం పన్నెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. నెహెమ్యా గ్రంథం పన్నెండవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ప్రాకారములను గుమ్మములను ప్రతిష్ఠించుట. ప్రాకారమును గుమ్మములను ప్రతిష్ఠించుట. ముప్పై ఒకటవ వచనం నుంచి మనం చూస్తే ముప్పై ఒకటి నుంచి నలభై రెండు వరకు ప్రధానుల ఊరేగింపు మనం చూస్తాం. ప్రధానుల ఊరేగింపు. అటు తర్వాత నేను యూదుల ప్రధానులను ప్రాకారం మీదకు తోడుకుని వచ్చి స్తోత్రగీతములు పాడువారిని రెండు గొప్ప సమూహములుగా ఏర్పరిచింది. అందులో ఒక సమూహము కుడి ప్రక్కను పెంటగుమ్మం వైపుకు ప్రాకారం మీద నడిచెను. వారి వెంబడి హోషేయాయును యూదుల ప్రధానుల్లో సగం మంది వెళ్ళారు. మరియు అజర్యాయు, ఎజ్రాయు, మెషుల్లామును, యోదాయు, బెన్యామీనును, షెమయాయును, యిర్మీయాయును అనువారు పోయిరి. యాజకుల కుమారుల్లో కొందరు బాకాలు ఊదుచూ పోయిరి. వారెవరనగా ఆసాపు కుమారుడైన జక్కూరునకు పుట్టిన మీకాయాకైన మత్తన్యాకు పుట్టిన షెమయా కుమారుడైన యోనాతానునకు పుట్టిన జకర్యాయు, అతని బంధువులకు షెమయా, అజరేలు, మిలలై, గిల్లై, మాయి, నెతనేలు, యోదా, హనాని అనువారు. వీరు దైవజనుడగు దావీదు యొక్క వాద్యములను వాయించుచూ పోయిరి. వారి ముందర శాస్త్రియగు ఎజ్రాయు నడిచెను. శాస్త్రియగు ఎజ్రాయు నడిచెను. వారికి ఎదురుగా ఉన్న ఊటగుమ్మం దగ్గర దావీదు పురము యొక్క మెట్ల మీద దావీదు నగరును దాటి ప్రాకారం వెంబడి తూర్పు వైపు నీటి గుమ్మం వరకు పోయిరి. స్తోత్రగీతములు పాడువారి రెండవ సమూహము వారికి ఎదురుగా నడిచాను. వారి వెంబడి నేనును వెళుతుని. ప్రాకారం మీద సగం సగం మంది కొలుములు గోపురము అవతల నుండి వెడల్పు ప్రాకారం వరకు వెళ్ళిరి.
మరియు వారు ప్రాకారపు గుమ్మం అవతల నుండి, పాత గుమ్మం అవతల నుండి, మత్స్యపు గుమ్మం అవతల నుండి, హనన్యేలు గోపురము నుండి, మేయా గోపురము నుండి గొర్రెల గుమ్మం వరకు వెళ్ళి బందీగృహ గుమ్మంలో నిలిచిరి. ఆ ప్రకారమే దేవుని మందిరములో స్తోత్రగీతములు పాడువారి రెండు సమూహములను నేనును నాతో కూడా ఉన్న అధికారులు సగం మంది నిలిచి ఉంటుంది. యాజకులకు ఎల్యాకీము, మయశేయ, మిన్యామీను, మీకాయ, ఎల్యోయేనై, జెకర్యా, హనన్యా బాకాలు పట్టుకున్నారు. యెజ్రహయ అని వాడు నడిపింపగా మయశేయ, షమయ, ఎలియాజరు, ఉజ్జి, యెహోనాహాను యెహోహానాను, మల్కీయా, ఏలాము, ఏజరులను గాయకులను బిగ్గరగా పాడిరి. ఇక్కడ ప్రధానులు రెండు రెండు సమూహాలుగా చేయబడి ఊరేగింపుగా వెళ్ళారు ఊరేగింపుగా వెళ్ళారు. మొదటిగా మనం చూస్తే ముప్పై ఒకటో వచనంలో స్తోత్రగీతములు పాడువారిని రెండు గొప్ప సమూహములుగా ఏర్పరిచాను అంటున్నాడు. స్తోత్రగీతములు పాడేవారిని ఏర్పరచుట. మొదటిగా దేవుని స్తుతించుట అనేది అత్యంత ఆశీర్వాదకరం. దావీదు కూడా మందసాన్ని తీసుకుని వచ్చేటప్పుడు స్తుతి గానములు ఏర్పాటు చేశాడు. స్తుతి గానములు ఏర్పాటు చేశాడు. తిరువృత్తాంతాల మొదటి గ్రంథం పదహారో అధ్యాయంలో మనం చూస్తాం. దేవుని స్తుతించే వారిని ఏర్పాటు చేశాడు. బెనయా, హజాయిహేలు అను యాజకులు ఎప్పుడునూ దేవుని నిబంధన మందసం మీదట బూరలు ఊదేవారు. ఆ దినమందు యెహోవాను స్తుతి చేయు విచారణ దావీదు ఏర్పాటు చేసి ఆసాపు చేతికి అతని బంధువుల చేతికి వాటిని అప్పగించాను. దినవృత్తాంతాల మొదటి గ్రంథంలో పదహారవ అధ్యాయంలో ఆరు నుంచి ముప్పై ఆరు వరకు మనం చదువుతాం. మందసాన్ని తీసుకొచ్చేటప్పుడు స్తుతి గానములు స్తుతి చేసేవారికి ఆ పనిని అప్పగించాడు. అలాగే ఎజ్రా కాలంలో మందిరం పునాది వేసినప్పుడు కూడా పెద్ద శబ్దంతో వారు యెహోవాకు స్తోత్రం చేశారు. కాబట్టి మనం ప్రతి విషయంలో దేవుణ్ణి స్తుతించాలి. ప్రతి విషయంలో దేవుణ్ణి స్తుతించాలి. కీర్తనకారుడు అంటాడు తొంభై రెండవ కీర్తనలో, తొంభై రెండవ కీర్తన మొదటి నుంచి మనం చదివితే, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలంతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించుట మంచిది. ఇక్కడ యెహోవాను స్తుతించుట మంచిది అంటాడు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో మనం చూస్తే, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం, ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అంటారు. కాబట్టి దేవుని స్తుతించుట అనేది దేవుని చిత్తం. కాబట్టి మనం ప్రతి విషయంలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇంకా మన భాగంలోకి మనం వస్తే ముప్పై ఐదవ వచనంలో యాజకులు బోరలు ఊదారట. యాజకులు బోరలు ఊదిరి. యాజకుల కుమారుల్లో కొందరు బాకాలు ఊదుచూ పోయిరి అని మనం చదువుతున్నాం. బాకాలు ఊదుచూ పోయారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, బాకాలు ఊదుట, బోరలు ఊదుట మొదటి నుంచి దేవుడు ఏర్పాటు చేసిన విధి. సంఖ్యాకాండం పదవ అధ్యాయంలో ప్రభువే స్వయంగా మోషేకు చెప్తారు, ఏమనంటే మీరు రెండు వెండి బోరలు చేసుకోవాలి, నగిషీ పనిగా వాటిని చేయాలి. ఎందుకు ఆ బోరలు అంటే సమాజాన్ని పిలవడానికి, సేనలను తరలించడానికి, ప్రత్యక్ష గుడారం ఎదుటకు సమాజంగా కూడి రావడానికి, యుద్ధం చేయడానికి, ఇలాగా బోరలు ఊదాలి అంటారు. యాజకులు బోరలు ఊది కేకలు వేసినప్పుడు యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై వచనంలో మనం చదువుతాం. యెహోషువ గ్రంథం ఆరు ఇరవైలో మనం చూస్తే యాజకులు బోరలు ఊదినప్పుడు ప్రజలు గొప్పగా పెద్దగా కేకలు వేసినప్పుడు, ఆర్భాటముగా కేకలు వేసినప్పుడు ప్రాకారములు కూలిపోయాయి అని మనం చదువుతాం. ప్రాకారములు కూలాయి, ఆటంకాలు అడ్డంకులన్నీ తొలగిపోయాయి. కాబట్టి మందిరం పునాది వేసినప్పుడు కూడా బోరలు ఊదారు. ఎజ్రా గ్రంథం మూడో అధ్యాయం పదో వచనంలో. ఈనాడు మనం కూడా బోధలో సువార్త మనం మ్రోగించాలి. బోధలో సువార్త మ్రోగించాలి. తెసలోనికీయులకు రాసిన మొదటి పత్రిక తెసలోనికీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం నుంచి మనం చదివితే, పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందంతో గొప్ప ఉపద్రవం మందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకున్నారు. కాబట్టి మాసిదోనియాలో అకయాలో విశ్వాసులందరికీ మాదిరి అయ్యారు. ఎందుకంటే మీ వద్ద నుండి ప్రభు వాక్యం మాసిదోనియాలోను అకయాలోను మ్రోగెను. అక్కడ మాత్రమే కాక ప్రతి స్థలమందును దేవుని ఎడల ఉన్న మీ విశ్వాసం వెల్లడి ఆయన గనుక మేమేమీ చెప్పవలసిన ఆవశ్యకము ఆవశ్యము లేదు అంటారు. మాసిదోనియాలో అకయాలో తెసలోనికే పట్టణస్థుల యొక్క విశ్వాసులు మాసిదోనియాలో అకయాలో ఉన్న విశ్వాసులకు మాదిరయ్యారు. ఎందుకంటే తెస్సలోనికే పట్టణస్తుల దగ్గర నుంచే ప్రభు వాక్యం మాసిదోనియాలో అకయాలో మ్రోగెను అని మనం చదువుతాం. ఇంకా మనం చూస్తే అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తే, పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో మనం చూస్తే, తురన్నాను ఒక పాఠశాలలో పౌలు గారు రెండేండ్ల వరకు వచ్చిన వారందరితో తర్కిస్తూ వచ్చారట. రెండు సంవత్సరాల పాటు గ్రీసు దేశస్తులేమి, ఆసియా దేశంలో కాపురమున్న వారేమి ప్రభు వాక్యాన్ని విన్నారట. ప్రభు వాక్యాన్ని విన్నప్పుడు వాళ్ళ జీవితాలు మార్పు చెందాయి. పద్దెనిమిదవ వచనం నుంచి మనం చదివితే, విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి. మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకంలో తెచ్చి అందరి ఎదుటి వారిని కాల్చివేసిరి. వారు లెక్క చూడగా వాటి వెల యాభై వేల వెండి రోకలాయను. ఎంత ప్రభావంతో ప్రభువాక్యం ప్రబలమై వ్యాపించెను అని మనం చదువుతాం. ఇరవై ఆరో వచనంలో, అదే అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, అయితే చేతులతో చేయబడినవి దేవతలు కావని పౌలు చెప్పి, ఎఫెసులో మాత్రము కాదు దాదాపు ఆసియా అంతటా బహు జనమును ఒప్పించి త్రిప్పి ఉన్న సంగతి మీరు చూచి విని ఉన్నారు అని మనం చదువుతాం. కాబట్టి ఎలాగూ సువార్త ప్రతి స్థలంలో బోధిస్తూ వచ్చారు బోధిస్తూ వచ్చారు. కాబట్టి మనం కూడా నేటి దినాల్లో బోధనలో సువార్త వాక్యాన్ని ప్రకటించవలసిన వారంగా ఉన్నాం. ఇంకా మన భాగంలోకి వస్తే ముప్పై ఆరో వచనాన్ని మనం చదివితే, అతని బంధువులకు షెమయ, అజరేలు, మిలలై, గిలలై, మాయి, నెతనేలు, యోధ, హనాని అని వారు. వీరు దైవజనుడకు దావీదు యొక్క వాద్యములు వాయించుచూ పోయిరి. దైవజనుడైన దావీదు యొక్క వాయిద్యములు వాయించుచూ తిరిగారు అని మనం చూద్దాం. దావీదు వాద్యాలు అనేక పర్యాయాలు ఉపయోగించినట్లు మనం చూస్తాం. దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై మూడో అధ్యాయంలో, దినవృత్తాంతంలో రెండవ గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తాం. దావీదు యొక్క వాద్యాలు వాయిద్యాలు అనేక పర్యాయాలు వాళ్ళు ఉపయోగిస్తూ వచ్చారు. ఇంకా మనం చూస్తే ఆ సమూహంతో ఎజ్రా వారికి ముందుగా ఉండి నడిపించారట. ఒక సమూహంతో ఆ సమూహము కుడి ప్రక్క పెంటగుమ్మం వరకు నడిచారు. తూర్పు వైపునున్న నీటి గుమ్మం వరకు వెళ్ళారు. రెండవ సమూహం అదే పద్ధతిలో వారికి ఎదురుగా నడిచారు. వారితో నెహెమ్యా కూడా ఉన్నాడు. వారు ఎహ్రా ఎఫ్రాయిం గుమ్మం వైపుగా, బందీగృహ గుమ్మం వైపుగా వెళ్ళారు. ఇక్కడ మనం చూస్తే ఈ రెండు సమూహాల వారు ఎజ్రా నెహెమ్యాల ద్వారా నడిపించబడుతూ వస్తున్నారు. ఎజ్రా నెహెమ్యాల ద్వారా ఒక సమూహంలోనేమో ఎజ్రా నడిచాడు, మరొక సమూహంతో నెహెమ్యా నడిచాడు. మరి వాళ్ళిద్దరూ ఆ సమూహాలను నడిపించారు.
ఈనాడు మనం కూడా నడిపించబడాలి. ఎజ్రా ధర్మశాస్త్రానికి గుర్తు, నెహెమ్యా పరిశుద్ధాత్మకు గుర్తు. మనం ఎప్పటి నుంచో ధ్యానం చేస్తూ వచ్చాం. ఎజ్రా వాక్యానికి గుర్తుగా ఉంటే నెహెమ్యా పరిశుద్ధాత్మకు గుర్తుగా ఉన్నాడు. ఈనాడు మనం కూడా పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడాలి. పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడాలి. ఆత్మ ద్వారా మనం నడిపించబడడం అలవర్చుకోవాలి. ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు మీరు శరీర ఇచ్చలు నెరవేర్చరు అంటాడు పౌలు గారు గలతీ పత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనంలో. ఆత్మను అనుసరించి క్రమంగా, ఆత్మను అనుసరించి జీవించి వారు ఆత్మను అనుసరించి క్రమంగా నడుచుకుందాం అంటారు. కాబట్టి మనం పరిశుద్ధాత్మ ఆధీనంలో మనం నడిపించబడాలి. దేవుని ఆత్మచేత నడిపించబడాలి. అందుకే ప్రభు చెప్పారు కదా, సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తారు అని చెప్పారు. కాబట్టి మనం పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడాలి. రెండవది వాక్యము ద్వారా నడిపించబడాలి. వాక్యము ద్వారా నడిపించబడాలి. వాక్యాన్ని వినడం మాత్రమే కాదు, మీరు వినివారు మాత్రమే అండి, మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకుండా వాక్య ప్రకారం ప్రవర్తించండి అంటాడు యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనం. మరి ఈ వాక్యాన్ని రాయించిన వాడెవరు? పరిశుద్ధాత్ముడు. ఈ వాక్యాన్ని రాయించింది ఎవరు? పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడే ఈ వాక్యాన్ని మనకు రాయించాడు. మీకు కలుగు ఆ కృపలను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణను గూర్చి పరిశీలిస్తూ తమ యందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమైన శ్రమల గూర్చి వాటి తర్వాత కలగబో మహిమల గూర్చి ముందుగా సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆ ఆత్మ ఏ ఏ కాలములను ఎట్టి కాలములను సూచించి వచ్చినో దాన్ని విచారించి పరిశోధించిరి అంటాడు పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం పది పదకొండు వచనాలు. ఇంకా రెండవ పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూస్తే, పేతురు రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చూస్తే, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనం పుట్టదని మొదట గ్రహించుకోవాలి. ఎలైనగా ప్రవచనం ఎల్లప్పుడూ మనుషుని ఇచ్చిన బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికారు అంటారు. కాబట్టి వాక్యము రాయించిన వాడు పరిశుద్ధాత్ముడు. కాబట్టి మనం ఈనాడు ఆత్మానుసారంగా నడవాలి, వాక్య ప్రకారంగా మనం ప్రవర్తించాలి, వాక్య ప్రకారంగా ప్రవర్తించాలి. ఇంకా మన భాగంలోకి వస్తే నలభై మూడో వచనాన్ని మనం చూస్తే, నలభై మూడో వచనంలో, మరియు దేవుడు తమకు మహానందము కలగజేసినని ఆ దినమున వారు గొప్ప బలులను అర్పించి సంతోషించారు.
వారి భార్యలు పిల్లలు కూడా సంతోషించారు. అందువల్ల యెరూషలేములో పుట్టిన ఆనందధ్వని బహుదూరమునకు వినబడెను. ఇక్కడ నిజమైనటువంటి ఆనందం వాళ్ళకు కలగడం మనం చూస్తున్నాం. నిజమైనటువంటి ఆనందం మనుషుల యొక్క సొంత ప్రయత్నాల వల్ల కలిగేది కాదు, అది దేవుడిచ్చే వరమే. దేవుని మంచితనాన్ని గ్రహించడం, ఆయన కృపాభరితమైనటువంటి పనులను మనం గుర్తించడం, ఆయన సంకల్పాన్ని శిరస వహించడం వల్ల మనకు గొప్ప సంతోషం కలుగుతుంది. కాబట్టి దేవుని మంచితనం మనం గ్రహించాలి, ఆయన పనులను మనం గుర్తించాలి, ఆయన యొక్క చిత్తాన్ని మనం శిరస వహించాలి. అప్పుడే మనకు గొప్ప ఆనందం కలుగుతుంది. చూడండి, వారు మహానందము కలిగిందంట. వారి భార్యలు పిల్లలు కూడా సంతోషించారు. యెరూషలేములో కలిగిన ఆనందధ్వని బహు దూరం వరకు వినబడింది అంటారు. కాబట్టి నిజమైన ఆనందం దేవుని వల్లనే కలుగుతుంది. ఇక్కడ వీళ్ళకి నిజమైన ఆనందం దేవుడు చేసినటువంటి గొప్ప పనిని వారు గుర్తించారు. దేవుడు దేవుని యొక్క మంచితనాన్ని వారు గ్రహించారు. ఆయన చిత్తాన్ని శిరస వహిస్తున్నారు. అందుకే అందుకే వారికి ఈ గొప్ప సంతోషం కలిగింది. యెషయా భక్తుడు అంటాడు, యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం యాభై ఒకటో అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చదివితే, యెహోవా విమోచించిన వారు సంగీతనాదంతో సీయోనుకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషం వాళ్ళ తలల మీద ఉండును. వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోను. యెహోవా విమోచించిన వారికి ఇది కలిగేటువంటి గొప్ప సంతోషం. ఈనాడు మనకు కూడా ఎంత గొప్ప సంతోషం కలగాలంటే చెప్పనశక్యము మహిమాయుక్తమైన సంతోషం గలవారమై ఆనందిస్తున్నాం అంటాడు పేతురు గారు తన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో. ఎప్పుడు అంటే మనం క్రీస్తుని అంగీకరించి రక్షణ పొంది ఆయన బిడ్డలుగా మార్చబడినప్పుడు ఎట్టి గొప్ప సంతోషం మన హృదయాల్లో కలుగుతుంది. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే నలభై నాలుగో వచనం నుంచి నలభై ఏడవ వచనం వరకు చూస్తే దేవుని మందిర సేవ కొరకు అధికారులు చేసిన ఆర్థిక సంబంధమైన ఏర్పాట్లు మనం చూస్తున్నాం. దేవుని మందిరపు సేవ చేసేవారి కొరకు అధికారులు చేసిన ఆర్థిక సంబంధమైన ఏర్పాట్లు. ఆ కాలమందు ప్రతిష్టార్పణలకు, ప్రథమ ఫలములకు, పదియో వంతుల సంబంధమైన వాటికి కొన్ని గదులు ఏర్పరిచారు. వాటి మీద కొందరిని నియమించారు. వారు యాజకుల కొరకు, లేవీల కొరకు ధర్మశాస్త్రానుసారంగా నిర్ణయించబడిన భాగములను పట్టణంలో పొలముల నుండి సమకూర్చుటకు నియమించబడ్డారు. సేవ చేయుటకు నియమింపబడిన యాజకులను బట్టి లేవీలను బట్టి యూదులు సంతోషించారు అని చదువుతున్నారు.
ఇలాగ చేయడం దేవుడు ముందే మోషేతో చెప్పాడు. యాజకులకు వచ్చినటువంటి ప్రతిష్ఠిత అర్పణలు, లేవీలకు ఇవ్వాల్సినటువంటి దశమ భాగములు ఇవ్వాలని సంఖ్యాకాండం పద్దెనిమిదో అధ్యాయంలో దేవుడు ముందుగానే మోషే ద్వారా నిర్ణయించి రాశాడు. యాజకులకు లేవీలకు ప్రత్యేకమైన స్వాస్థ్యం అంటూ ఏమీ లేదు. దేవుడే వారి స్వాస్థ్యం. వారిద్దరూ కూడా దేవుని మందిరంలో పనివారు. పౌలు కూడా వారిరువురిని చూపిస్తూ సువార్త ప్రకటించేవారు సువార్తికులు, ఆలయ కృత్యములు జరిగించేవారు అని చెప్పారు. బలిపీఠం యొద్ద కనిపెట్టుకునేవారు అని చెప్పాడు. కాబట్టి ఆలయ కృత్యములు జరిగించేవారు లేవీలు. ఆలయంలో వచ్చిన ఆదాయం వల్ల వారు బ్రతకాలి. అలాగే దేవుడిచ్చేటువంటి దశం భాగాలు బలిపీఠం మీద కనిపెట్టుకుని ఉండేవారు, అనగా యాజకులు బలిపీఠంతో కనిపెట్టుకుని ఉంటారు. బలిపీఠం మీద అర్పణలు అర్పిస్తూ ఉంటారు. ఆ అర్పణల్లో వారికి భాగం ఉంది. ఆ భాగంతోనే వారి పోషణ జరగాలి. అలాగే సువార్త ప్రకటించేవారు సువార్త వలన జీవించాలి అని మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. సువార్త ప్రకటించే వారికి సువార్త ప్రకటించటే వారి పని. వారికి ఇంకా వేరే పనులు ఏమి ఉండవు, ఉద్యోగాలు వ్యాపారాలు ఉండవు. వారు దేవుని యొక్క సేవ చేసేటువంటి వారు, అనేకులకు సేవను సువార్తను ప్రకటించేవారు. కాబట్టి వారి పోషణ కొరకు సిద్ధపరిచారట వీళ్ళు. వారి పోషణ కొరకు గాయకులు, ద్వారపాలకులు, వీళ్ళందరికీ దేవుని పనులు చేసేవారికి వీళ్ళందరికీ కూడా భోజన పదార్థాలు అనుదినము ఇస్తూ వచ్చారట. భోజన పదార్థాలు అనుదినము ఇస్తూ వచ్చారు. అంటే లేవీలు పోషించారు, లేవీలు పోషించారు. కాబట్టి ఈనాడు మనం కూడా మరి సువార్త ప్రకటించేవారిని, ఆలయ కృత్యములు జరిగించేవారిని మనం పోషించవలసిన బాధ్యత ఉంది. సువార్తను అందరూ ప్రకటిస్తారు, కానీ అందరూ సువార్థికులు కాదు, కొందరే సువార్థికులు. ఇక్కడ గాయకులు, ద్వారపాలకులు దావీదు కుమారుడు సొలొమోను ఆజ్ఞాపించి ఆజ్ఞాపించినట్లు నెరవేరుస్తూ వచ్చారని మనం చదువుతాం నలభై ఐదు వచనంలో. దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై ఐదు ఇరవై ఇరవై ఆరు అధ్యాయాలు మనం చదివితే, పూర్వమందు దావీదు దినాల్లో స్తోత్ర గీతం గీతముల విషయంలో ఆసాపు ప్రధానుడు అంటారు. ఇక్కడ జెరుబ్బాబెలు నెహెమ్యా దినాల్లో కూడా గాయకులు, ద్వారపాలకులు వీళ్ళు ప్రభు యొక్క పరిచర్య చేస్తూ వచ్చారు. కాబట్టి యాజకులకు, లేవీలకు, ద్వారపాలకులకు, అలాగే స్తోత్ర గీతములు పాడే పాటలు పాడేవారికి వీళ్ళందరికీ కూడా భోజన పదార్థాలు అనుదినము ఇస్తూ వచ్చారు.
అనుదినం ఇస్తూ వచ్చారు. లేవీయులు అహరోను వంశస్థులకు వాటిని ప్రతిష్ఠించారు. ఈ రీతిగా ఆ దినాల్లో యాజకుల పోషణ కొరకు, దేవుని మందిరపు సేవ చేసేటువంటి వారి కొరకు అధికారులు చేసినటువంటి ఆర్థిక సంబంధమైన ఏర్పాట్లు అన్నమాట. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.